హాయ్ అండి అందరికీ good morning. Welcome back to our channel Kalpana Kitchen Vlogs. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నానండి. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను December thirty first and first January vlog అయితే ఇందులో ఇంక్లూడ్ చేశాను. అయితే ఏంటో అనుకోకుండా కొన్ని సెలబ్రేషన్స్ అయితే ఎక్కువే అయిపోయాయి అనమాట. థర్టీ ఫస్ట్ రోజు ఏదో సింపుల్గా ట్వెల్వ్ వరకు అలా ఉంటాం అనుకున్నాం, కానీ చెప్తానులేండి వీడియోలో. ఈ ఫ్లవర్స్ అంటే ఈ మొక్కలు ఇవన్నీ కూడా నేను నిన్న నర్సరీకి వెళ్ళున్నాను కదా, అప్పుడు తెచ్చుకున్నాను అనమాట. ఏమంత బాగాలేవండి మొక్కలైతే. ఏదో ఒక నేను నాలుగు రకాల పూల చెట్లు అవి తెచ్చుకుందాము, పూజకు అవి ఉపయోగపడతాయి కదా అని తెచ్చుకున్నాను అనమాట. అందులోనూ ఒకటి ఎల్లో కలర్ చామంతి, ఇది ఒక కలర్ తీసుకున్నాను. ఇవి బాగున్నాయి మొక్కలైతే. అన్నీ ఏరికోరి అంటే చూసి తెచ్చుకున్నాను అనమాట. అన్నీ అంతగా ఏం బాగాలేవు, ఇంకా వెళ్ళాం కదా తెచ్చుకోవాలి అని అన్నట్టుగా తీసేసుకున్నా. ఇది వచ్చేసి బటన్ రోజ్ అండి. చాలా ఒక కొమ్మకి చాలా ఫ్లవర్స్ వస్తాయి. నాకు ఈ మొక్క అంటే చాలా ఇష్టం. ఇంతకుముందు నా దగ్గర ఉండింది, దగ్గర దగ్గర ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఉండిందండి ఒక మొక్క. ఇంకా తర్వాత ఇంకా తీయాల్సి వచ్చిందనమాట. ఇదిగోండి మంచు కురిసి పొద్దున్నే ఎలా కనబడుతున్నాయో పూల పైన. ఇంకా ఇవండి తీసుకున్న మొక్కలైతే. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. నిన్న వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నాను కదండి, ఆ పిండి ప్రమిదల్ని నేను అలాగే పక్కనుంచాను అనమాట పూజ చేసిన తర్వాత. ఇంకా జస్ట్ అలా పూజ చేసుకొని ఇలా కూర్చున్నానో లేదో ఇంటి ముందుకి గోవు వచ్చిందని ఇంకా పిలుస్తున్నారనమాట. సరే అని చెప్పేసి కిందకి వెళ్ళి ఇంకా గోమాతకి పిండి ప్రమిదలు అవి తినిపిద్దామని వచ్చేసాను. పొద్దున్నే, ఇంకా అసలు ఇంకా సూర్యుడు కూడా రాలేదండి, ఇంత పొద్దున్నే వచ్చేసారనమాట. ఈ టైంలో ఎక్కువగా వస్తుంటారు, మనకి సంక్రాంతి వస్తుంటుంది కదా. సో పిండి ప్రమిదలు అయితే చక్కగా తినేసిందనమాట గోమాత. ఇంకా నేను బొట్టు పెట్టేంత వరకు కూడా ఆగట్లేదు, అందుకని చెప్పి ఫస్ట్ తినిపించాకే బొట్టు పెట్టి దండం పెట్టుకున్నాను. అయితే అరటిపళ్ళు వద్దంట, తినదంట, తిననని చెప్తుంది తలతో ఇట్లాగా. అయితే పక్కన ఉంచేసే ఇంకెప్పుడైనా తింటది కదా అని చెప్పి ఇచ్చేసాను అనమాట అతనికి. అలాగే కొంచెం దక్షిణ అది కూడా తీసుకెళ్ళాను. సంక్రాంతి టైంలో అయితే డైలీ వస్తూ ఉంటారు, ఇంటి లోపలికి తీసుకొస్తాను అని అంటుంటాడు అనమాట అతను. ఇంకా చూస్తూనే ఉంటారు కదా బ్లాగ్స్, అందులో ఎప్పుడప్పుడు వస్తూనే ఉంటారనమాట. ఇంకా ఇక్కడైతే బొట్టు పెట్టేసి దండం పెట్టుకుంటుంటే ఇంకొక ఆవు వస్తుందన్నమాట.
అంటే గోమాతలు రెండొస్తాయని నాకు తెలియదండి. ఇంకా నేను కొంచెమే తెచ్చాను అనమాట డబ్బులు అయితే. మళ్ళీ వస్తారు కదా పండగప్పుడు, అప్పుడు ఇస్తానులే అని చెప్పి పంపించేశాను. ఇంకా అమ్మొచ్చిందనమాట ముందు రోజు నైట్. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే ఉగ్గాని అవి చేస్తున్నాము. ఇంకా ఈవినింగ్ అయితే అది డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు కదా, మా పిల్లలకి కొంచెం డిఫరెంట్గా అంటే ఇష్టం అనమాట. అయితే నేను మొన్న బేగం బజార్ వెళ్ళినప్పుడు బార్బిక్యూ అది చేసుకుందామని చెప్పి తెచ్చాను కదండి. దానికోసం నిప్పులు తయారు చేస్తున్నారు అటువైపున టెంకలో. నిప్పులు అంటే బొగ్గులు మనకి దొరకవు కదా, బయట ఒక బొగ్గులది షాప్ ఉంటుంది. ఒక ఫిఫ్టీ రూపీస్కి కేజీ బొగ్గులు అలా ఇస్తారనమాట. వాటిని మంచిగా ఇట్లా నిప్పుల్లాగా చేసేసి వీటిపైన ఇంకా నాన్ వెజ్ ఏదైనా చేయొచ్చు కదా అన్నట్టుగా దీన్ని ఒకటి తయారు చేస్తున్నాను అనమాట. నేను ఇది నిన్న వీడియోలో చూపించలేదు కదా, అయితే ఇంతవరకు ఉండిందనమాట. దీనికంటే కొంచెం పెద్ద సైజులో కూడా ఉన్నాయి. ఇది వెయిట్ని బట్టి ఇస్తున్నారండి, ఇనుము కదా, వెయిట్ని బట్టి ఇస్తారనమాట. మనం ఇంకా ఇది పాడవుతుంది అనేది ఉండదన్నమాట, ఎప్పటికప్పుడు అలా ఉండిపోతుంది. ఇంకా దానిపైన చికెన్ కబాబు అది చేశారు. ఇంట్లో అయితే ఇంకా చికెన్ కర్రీ, రైస్ ఇవన్నీ చేసామన్నమాట. ఇంకా లెవెన్ అలా అవుతున్నప్పుడు నేను ముగ్గు వేస్తున్నాను అనమాట. అంటే వాకిలంతా కడిగేసి ఆ రంగు చల్లి జాజు అలిగేసరికి ముగ్గులు అవి వేసుకునేసరికి ఎలా అయినా వన్ అవర్ పడుతుంది ఈజీగా అని లెవెన్ కల్లా స్టార్ట్ చేశాను. అప్పటికల్లా ఇంకా తినేసాం కూడా. తినేసి ముగ్గులు వేద్దామని కిందకైతే వచ్చాను. ఇట్లా మిడిల్లో డార్క్ కలర్ వేసేసి, ఇది పర్పుల్ అండి డార్క్, యాక్చువల్గా మరి కలర్ అయితే క్యాప్చర్ చేయట్లేదు. మిడిల్లో ఇలాగా twenty twenty four happy new year అని రాసి ఇలా సింపుల్గా ముగ్గు అయితే వేశాను. అయితే ఇటువైపున గ్రీన్ కలర్లో ఉన్న ఫ్లవర్ మంచిగా రాలేదనమాట, ఇంకా టూ పెటల్స్ అయితే రాలేదు, ప్లేస్ చాలా లేదు. మొత్తానికైతే ఇలా వేశాను. నేను ఈ వీడియో షార్ట్ వీడియోస్లో కూడా పెట్టానండి, అంటే ఇంకా షార్ట్ వీడియో చాలా చిన్నగా వస్తుంది కదా, సో అలా అనమాట. ఇదిగోండి ముగ్గు అయితే కంప్లీట్గా ఇలా ఉండింది. ఇంకా తర్వాత కేక్ కట్ చేస్తున్నాం అనమాట. ట్వెల్వ్ అలా అయిపోయిందనమాట. అయితే చాలా చల్లగా ఉంటుంది కదా మనకి పైన, ఎప్పుడు చేయలేదు ఇలాగా సెలబ్రేషన్ అయితే. మిద్దె పైన పెట్టుకుందాం ఈసారి అనుకున్నాం, చల్లదనం అసలు పడదు కదా. అప్పటికే మా చిన్నోడు తినేసి నిద్ర కూడా పోయిండనమాట. మళ్ళీ మార్నింగ్ మేము ఇట్లా ఫోటోలు దిగినామంటే వాడు ఊరుకోడు, నన్ను లేపొచ్చు కదా అంటాడు. ఇక చాలా నిద్ర వస్తుంది. ఇంకా అట్లాగే కేక్ అయితే ఫస్ట్ కట్ చేసి మళ్ళీ తిని పడుకుంటాడేమో అనుకుంటే అస్సలు పడుకోలేదండి. మేమైతే త్రీ థర్టీ వరకు ఉండాల్సి వచ్చిందనమాట. అయితే ఇట్లా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు కదా ఎవరింట్లో వాళ్ళు అనుకొని ఇంకా తినేసి పడుకుందాం అనుకున్నాము. అయితే కింద అమ్మాయి ఉంటుంది ఎదురుంటి అమ్మాయి, అక్క మేము వస్తామంటే సరే రండి అని చెప్పి ఇంకా వాళ్ళు మేము అందరం కలిసి ఇంకా ఒక్కొక్కరు కలుస్తుంటే ఎలా ఉంటుంది ఇంకా ఎంజాయ్మెంట్ ఇంకా నిద్ర రాదు కదా, అట్లనే ఇంకా కొంచెం సేపు అయితే అందరం ఇట్లా చిందులేసేసి వెళ్ళిపోయామన్నమాట ఎవరింటికి వాళ్ళము. ఆంటీ వాళ్ళు ఎనర్జెటిక్గా చేస్తున్నారు మాకంటే ఎక్కువ. ఇంకా అట్లాగే పడుకొని పొద్దున్నే మళ్ళీ ఫైవ్ థర్టీకి ఆటోమేటిక్ రోజు ఎట్లా లేస్తామో అట్లాగే ఫైవ్ థర్టీకి అట్లా లేచి పూజ అయితే చేసుకున్నాము. అయితే యాక్చువల్గా వేరే ప్లాన్ ఉండే కానీ ఇంకా అవ్వలేదన్నమాట. అట్లా ఇక్కడ ఒక టెంపుల్ ఉండేదన్నమాట మా ఇంటికి దగ్గరలో. ఇంతకుముందు మా ఫ్రెండ్స్ చెప్పున్నారు, చాలా పాత టెంపుల్ బాగుంటుంది వెళ్దాము అని నన్ను పిలిచారు ఒకసారి, కానీ నేను వెళ్ళలేకపోయాను అనమాట. ఒకసారి ఎలాగైనా ఇంకా దర్శనం చేసుకుందాము అన్నట్టుగా వచ్చున్నాం అనమాట. అయితే శివాలయం అండి, చాలా పురాతనమైందంట. చూస్తున్నారు కదా ఆ డోరు, ఆ వాతావరణం చూస్తుంటే మనకు అర్థమైపోద్ది చాలా పాతది అన్నట్టుగా. ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోవాలి. యాక్చువల్గా ఇరుముళ్ళు కట్టుకుంటున్నారనమాట అయ్యప్ప స్వాములు. ఇంకా ఇంటి దగ్గర నుంచి కొన్ని పువ్వులు తెచ్చుకున్నాను. అలాగే మనకు చెట్టుకి బిల్వపత్రి ఉంటుంది కదా, అది కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇంకా గుడికైతే కంపల్సరీగా వెళ్తాం కదా ఎవ్రీ ఇయర్, ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఆ టెంపుల్కి అయితే కంపల్సరీ. మా పిల్లలైతే ఏదైనా వాటర్ ఉన్న ప్లేస్కి వెళ్దాము అని అడుగుతా ఉన్నారు, వాళ్ళకి చాలా ఇష్టం. కానీ ఇంకా ఇంకా లేదురా నాన్న, ఈ ఇయర్ ఎక్కువ వర్షాలు పడలేదు కదా, పెద్దగా ఏం ప్లేసెస్ బాగుండవని చెప్పి వాళ్ళని కాంప్రమైజ్ చేసి టెంపుల్కి అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇంకెక్కడికి వెళ్ళలేదు బయటకైతే. శివయ్య మాత్రం స్వయంభూ ఉన్నట్టుంది, స్వయంభూ స్వామి ఏమో బాగా చేస్తున్నారు అభిషేకాలు, పువ్వులు అవన్నీ కూడా. నేను దండం పెట్టుకున్నానండి. అయితే అర్చన అవి చేయించుకోవడానికి వీలు లేదు, ఎందుకంటే చాలా పబ్లిక్ ఉన్నారు కదా ఇవాళ. బాగుండిందనమాట పైన గోపురం అది కూడా. అయితే గుడి దగ్గర ఒక గోశాల ఉండిందనమాట. ఇంకా గోమాతలు ఉంటాయి కదా, మళ్ళీ ఇక్కడ కూడా తినిపించేసి అలా చిన్న లేగదూడ ఎంత క్యూట్గా ఉందో. అయితే దీన్ని మాత్రం ఎందుకో సపరేట్గా కట్టేశారు, ఇంకా అట్లా అనమాట. చూసారు కదా వెనకంతా స్వాములు ఉన్నారు. మేమైతే ఇంకా దండం పెట్టేసుకొని రిటర్న్ అయిపోవాలి. అయితే స్వాములంతా కలిసి అక్కడ ఇరుముళ్ళు అలాగే భోజనాలు అది కూడా పెట్టుకున్నారనమాట. ఇంకా మేము దండం పెట్టేసుకొని వెళ్ళిపోయాము. అయితే మేము వెళ్ళినప్పుడు చాలా లేట్ అయిందిలేండి, దగ్గర దగ్గర ట్వెల్వ్ అలా అయింది. ఇంకా ఇంట్లో పనులు మళ్ళీ వంటలు అన్నీ చేసుకొని ఒకేసారి వెళ్ళిపోయామన్నమాట. ఇది చాలా షార్ట్ వ్లాగ్ అయిపోయింది కదా, నేను రెసిపీస్ అవి ఏం షేర్ చేయలేదు. బేసిక్గా అయితే నిజంగా చాలా అలసిపోయాంలేండి. డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు కానీ అండ్ ఫస్ట్ రోజు కానీ అసలు ఎలా గడిచిపోయిందో మాకే తెలియదు. ఏమీ పెద్దగా అంటే యాక్టివ్గా కూడా లేనులేండి. ఆ ఫస్ట్ రోజు అయితే కొంచెం ఫీవరిష్గా ఉండింది. ఆ ఫస్ట్ రోజు నైట్ కూడా కొంచెం ఫీవర్ వచ్చేసి బాడీ పెయిన్స్ అట్లా అనిపించింది. ఇప్పుడైతే ఓకే ఓకే. అందుకని ఇంక ఈ వ్లాగ్లో అయితే ఇలాగే సింపుల్గా ఏం చేశాను అనేది అయితే ఇంక్లూడ్ చేశాను. ఆ టెంపుల్లో అయితే చక్కగా ఇక్కడ కూర్చొని ఇవన్నీ చదువుకోవచ్చు, ప్రశాంతంగా అనిపించింది. ఇంట్లో ఒక్కొక్కసారి మనకు చదువుకోవడానికి టైం ఉంటుంది ఉండదు కదా, చక్కగా ఇలా కూర్చొని లింగాష్టకం ఇవి చదువుకోవచ్చు అనిపించింది. మేమైతే ఇంకా కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకొని ఇక్కడ కూర్చున్నాం కాసేపు అయితే. అండ్ తర్వాత పిల్లలైతే ఇంక ఇంటికి వెళ్ళిపోదామా, ఎక్కడికైనా వెళ్దామా అని అడుగుతూ ఉన్నారు. కానీ లేదు నాన్న వద్దు అని చెప్పాము. సో ఇదండి ఇవాళ చిన్ని వ్లాగ్ అయితే. ఎలా అనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. And once again happy new year అందరికీ కూడా. ఇంకా నెక్స్ట్ అయితే వ్లాగ్స్ అయితే కంటిన్యూగా వచ్చేస్తుంటే చూసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.